Hi, welcome to mom's kitchen. Today mom's కిచెన్లో కర్డ్ రైస్ ప్రిపేర్ చేశాను. ఇలా ఐదు నిమిషాల్లో కర్డ్ రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో వీడియోని కంప్లీట్గా చూసేయండి. ముందుగా రైస్ని ఉడికించి తీసుకున్నాను. ఈ రైస్ని బాగా మ్యాష్ చేసుకొని తీసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక కప్పు వరకు ఫ్రెష్ కర్డ్ని వేసుకోండి. ఇందులోనే కొన్ని వాటర్ని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని పొడుగా కట్ చేసి వేసుకున్నాను. ఇది మొత్తం కూడా బాగా కలిపేసుకోండి. ఇందులోనే కొంచెం కొత్తిమీరని వేసి మొత్తం కూడా కలిపేసుకోండి. ఇప్పుడు పోపు యాడ్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఆవాలు, జీలకర్ర వన్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇందులోనే శనగపప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు ఎండుమిర్చి అలాగే కరివేపాకుని వేసి బాగా పోపుని ఫ్రై చేసి రైస్లోకి వేసుకోవాలి. ఇలా రైస్లోకి వేసుకొని మొత్తం కూడా బాగా కలిపేసుకోండి. ఇందులో టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చల్ల చల్లగా తిన్నా కూడా ఇది చాలా బాగుంటుంది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. మీరు ఇలా సర్వ్ చేసుకునేటప్పుడు కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఐదు నిమిషాల్లో చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.